Welcome back. తెలంగాణలో ఈ మధ్యకాలంలో అప్పులు, నిధులు, ఆదాయం వీటి గురించి పదే పదే ప్రస్తావన అనేది మనం చూస్తూనే ఉన్నాము. ముఖ్యంగా చెప్పాలంటే ఆదాయానికి సంబంధించి ఆదాయం గణనీయంగా తగ్గింది అన్నటువంటి విమర్శలు ప్రస్తుతం ప్రభుత్వం ఫేస్ చేస్తోంది ప్రతిపక్షాల నుంచి. ఆరు శాతం ఆదాయం తగ్గింది ఒక లెక్క అయితే, ముఖ్యంగా ఈ రిజిస్ట్రేషన్ల శాఖకు సంబంధించి నిధులు సమకూర్చేటువంటి ఈ శాఖ కళకళ్లాడాల్సింది తగ్గింది అంటే ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో అది చేరుకోలేకపోతోంది అన్నటువంటి విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. దీనిపై డిస్కస్ చేద్దాం. అసలు రాష్ట్ర ఆదాయం ఏ విధంగా ఉంది, ముఖ్యంగా సంక్షేమ పథకాలకు సంబంధించిన కేటాయింపు కావచ్చు, వివిధ రంగాలకు జరిగేటువంటి కేటాయింపులు ఒక ఎత్తు అయితే నిధుల సమకూర్పు ఏ విధంగా ఉంది, అందులో ముఖ్యంగా రిజిస్ట్రేషన్ల శాఖకు సంబంధించి నిధులు ఏ విధంగా వస్తున్నాయి అనేదే ఇక్కడ చర్చ. మాట్లాడదాం, గెస్టులు కూడా రెడీగా ఉన్నారు. ఆ నాగేందర్ గౌడ్ గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, డాక్టర్ మద్ది శ్రీనివాస్ రెడ్డి గారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి, అల్జాపూర్ శ్రీనివాస్ గారు బీజేపీ సీనియర్ నాయకులు. నమస్తే అండి, welcome to the debate.
నమస్కారం.
నమస్తే అండి. ముందుగా మద్ది శ్రీనివాస్ గారు మీతోనే స్టార్ట్ చేస్తాను. ముఖ్యంగా రాష్ట్ర ఆదాయానికి సంబంధించి అంటే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చెళ్లారు, ఇవన్నీ లెక్కలు అంటే మీరు చేసే విమర్శలు ఒకవైపు పక్కన పెడితే ఇంతగా ఇబ్బంది పడేది రాష్ట్ర ఆదాయం గణనీయంగా తగ్గడం వల్లే. ఒకవైపు రిజిస్ట్రేషన్లు చాలా వరకు పడిపోయినటువంటి పరిస్థితి, ఏదైతే మీరు టార్గెట్ పెట్టుకున్నారో గతంతో పోలిస్తే గనక ట్వంటీ టూ పర్సెంట్ అంటే ఎయిటీన్ పర్సెంట్ వస్తే ట్వంటీ టూ పర్సెంట్ వరకు పెట్టుకున్నారు. సో అది రీచ్ కాలేని సిచ్యువేషన్. అండ్ ఎయిటీన్ కాదు ఫిఫ్టీన్ వరకు అయితే మేము సర్దగలుగుతాం అనేది అధికారులు చెప్తున్నటువంటి మాట అనేది ఇక్కడ చర్చ. ఏంటి?
హెచ్ఎండి ప్రధానికానికి అండి, జ్యోత్స్నా గారికి, అక్కడ ఉన్న ప్యానల్ అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి.
గుడ్
ఇప్పుడు ఒక్కటే జ్యోత్స్నా గారు, మనము చాలా స్పష్టంగా గమనించినట్లయితే మొన్న హరీష్ రావు గారు ఏమన్నారు, అప్పులు మూడు లక్షలన్నరే మూడు లక్షలన్నరే అని అసెంబ్లీ సాక్షిగా వాళ్ళ సొంత నమస్తే పత్రికలు కూడా ఇట మనం చాలా స్పష్టంగా చూసాము. కానీ అవన్నీ ఏంటి, అప్పులు అనేవి సగమే చూపించారు. ఆర్బీఐ నిబంధనల ప్రకారం ఎట్లా ఉంటుందంటే ఓన్లీ వాళ్ళ అఫీషియల్ గా అంటే ప్రభుత్వం నేరుగా తీసుకున్న అప్పుల గురించే రాస్తారు. కానీ కార్పొరేషన్లు ఏంటంటే మేడం మూడు రకాలు ఉంటాయి కార్పొరేషన్ లోన్ తీసుకోవటం. ఒక రకం ఏంటంటే ఫస్ట్ రకము కార్పొరేషన్ కి ప్రభుత్వమే అడ్డంగా ఉండి అంటే ఆన్ బిహాఫ్ ఆఫ్ ప్రభుత్వం ఇప్పించి ప్రభుత్వం కడుతుంది.
గ్యారంటీ.
రెండో స్టేజ్ ఎలా ఉంటుందంటే మేడం ప్రభుత్వము దగ్గర వాళ్ళతోటి కట్టిస్తుంది కార్పొరేషన్ తోటి. మూడోది ఏంటంటే ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం ఉండదు, కార్పొరేషన్ సొంతంగా తీసుకోవాలి, సొంతంగా కట్టుకోవాలి. Even though corporation third place ఉన్నా కూడా సొంతంగా కట్టుకునే పరిస్థితిలో కూడా ప్రభుత్వమే కట్టాల్సి వస్తుంది. ఇవన్నీ లెక్కేస్తే మొన్న ఏడు లక్షల పదకొండు కోట్లని అసెంబ్లీ సాక్షిగా స్వయంగా భట్టి విక్రమార్క గారు చెప్పారు. సో ఇవాళ ఇవన్నీ సర్దటానికి ఎంత కష్టమవుతుందంటే ప్రజలకు కూడా, తెలంగాణ ప్రజానీకానికి కూడా చాలా అర్థమైంది. ఈ పన్నెండు నెలల కాలంలో కూడా గమనించుకుంటూ వస్తున్నారు. ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు ఏంటంటే సమాజాన్ని ఏంటంటే హామీలు అమలు చేయలేదు, హామీలు అమలు చేయలేదు అని చెప్పుకుంటూ పోతున్నారు. ఇవాళ ఏదైతే కాంట్రాక్ట్ లో వర్కులు కావచ్చు, బిల్లులు కావచ్చు, బాకీలు కావచ్చు, బకాయిలు కావచ్చు, దాదాపు నలభై వేల కోట్ల పైచిలుకు బిల్లులు ఉన్నాయి.
ఇవాళ P G and degree private colleges కావచ్చు, ప్రొఫెషనల్ కాలేజీలు కావచ్చు, అదేవిధంగా సర్పంచ్లకు కూడా వాళ్ళ హయాంలో కోట్ల రూపాయలు వాళ్ళు బాకీలు బకాయిలు పడి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీదకి వాళ్ళని ఉసిగొల్పిన సంఘటన కూడా మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం. సో ఇవన్నీ మనము రిజిస్ట్రేషన్లు కావచ్చు, అన్నిట్లో కూడా చూడండి. ఇవాళ హైదరాబాద్ లో కూడా రియల్ ఎస్టేట్ గత మూడు నెలలు
ఆహా, ఇక్కడ ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే రాష్ట్రము అప్పులు ఇవన్నీ పక్కన పెడితే ముఖ్యంగా రాష్ట్రానికి ఆదాయం తగ్గింది అనేది క్వశ్చన్.
అదే జ్యోత్స్న గారు, అంటే ఆదాయం అడ్జస్ట్ చేయాలి. ఆదాయం తగ్గిందాన్ని ఆదాయం తగ్గుకుంటూ రావడానికి ప్రత్యేకంగా కారణాలు ఏంటంటే మేడం, ఇవన్నీ గతంలో అప్పులు ఉన్నాయి. ఏ డిపార్ట్మెంట్ చూసినా కూడా అప్పులే ఉన్నాయి. రిజిస్ట్రేషన్లు కూడా ఇప్పుడు రానున్న ఒక టూ త్రీ మంత్స్ లో రిజిస్ట్రేషన్ కూడా చాలా పెరుగుతున్నాయని స్పష్టంగా అర్థమవుతుంది. ఆ రిజిస్ట్రేషన్ కనుక వచ్చినప్పుడు అయితే ఆ ఖచ్చితంగా ఆదాయం సమకూరుతుంది. కానీ ఆదాయానికి మించింది ఏంటంటే అప్పులు ఉన్నాయి, అవన్నీ కూడా ప్రభుత్వం నేరుగా చేసి అప్పులు కూడా కష్టమవుతుంది.
ఆహా, కాదు కాదు, ఆదాయ ఆదాయం తగ్గింది, రిజిస్ట్రేషన్లు తగ్గాయి, రావాల్సిన ఇప్పుడు రిజిస్ట్రేషన్ల శాఖ నుంచి ఎంత ఆదాయం వస్తుందో ఆదాయం రాలేదనేదే క్వశ్చన్ అండి. ఇప్పుడు అప్పులకు దీనికి సంబంధం లేదు.
అదే అర్థమైంది.
ఇప్పుడు ఉన్నటువంటిది కట్టలేకపోతున్నారు అంటే ఆదాయం తగ్గడం వల్ల కట్టలేకపోతున్నారు అనేది ఆ లెక్క కాదు, వచ్చే ఆదాయం గురించి మాత్రమే. మీరు ఎంత కడుతున్నారు ఎంత అప్పు మళ్ళీ మాట్లాడదాం. ఇక్కడ ఆదాయం తగ్గిందట రిజిస్ట్రేషన్ల శాఖ నుండి అధికారులే చెప్తున్నారు. గతంలో పద్దెనిమిది శాతం వస్తే దాన్ని ఒక నాలుగు పర్సెంట్ పెంచి మీరు టార్గెట్ పెట్టుకున్నారు ఇరవై రెండు శాతానికి. సో అలా కాదు, ఇంకాస్త మూడు పర్సెంట్ మూడు పర్సెంట్ తగ్గి కేవలం పదిహేను శాతం ఆదాయం మాత్రమే ఇప్పుడు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని అక్కడ అధికారులు చెప్తున్నారంట.
అవును, అంటే రిజిస్ట్రేషన్ లో ఆదాయం తగ్గిన మాట యథార్థం జ్యోత్స్న గారు, ఎందుకంటే అది ఆన్ రికార్డు కాబట్టి మనం దాని గురించి చాలా స్పష్టంగా చెప్తున్నాను నేను కూడా. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ కానీ సంగారెడ్డి కానీ ఆ ఏరియాలో కూడా, మన రంగారెడ్డి ఏరియాలో కూడా ఇప్పుడిప్పుడే గత మూడు నెలల సంది కూడా రిజిస్ట్రేషన్లు పెరుగుతున్నాయి, రిజిస్ట్రేషన్ ఆదాయం కూడా పెరుగుతుందని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఈ టీఆర్ఎస్ కూడా రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజ్ ని బదనం చేసే విధంగా వాళ్ళు ఏదైతే అధికారానికి దూరం అయ్యారో దాన్ని పబ్లిక్ లో తీసుకెళ్లి దాన్ని వాళ్ళ సమస్య మొత్తం తెలంగాణ సమస్య అన్నట్టుగా క్రియేట్ చేసి రియల్ ఎస్టేట్ పడిపోయింది, ప్రభుత్వం యొక్క బ్రాండ్ ఇమేజ్ పడిపోయింది అని చెప్పేసి వాళ్ళు బదనం చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు.
మధ్య ఇంటర్ అంటే ఇంటరప్ట్ చేస్తున్నా అని కాదు, మామూలుగా ఈ ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే రిజిస్ట్రేషన్ అంటే రెండు మూడు నెలల నుండి ఊపందుకున్నదని మీరు అంటున్నారు.
ఖచ్చితంగా ఎస్ ఎస్ ఎస్
ఈ హైడ్రా ఈ టాపిక్స్ వీటి అన్నిటితోని రిజిస్ట్రేషన్లు తగ్గాయి అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు రెండు మూడు నెలల నుండి పెరిగినట్ట తగ్గినట్ట?
లేదు లేదు జ్యోత్స్న గారు, ఇంకొకటి ఇంకొకటి ఇప్పుడు ఇంకొకటి మీరు కూడా గమనించండి జ్యోత్స్న గారు, హెచ్ఎంటీవీ ప్రజానికం కూడా ఏంటంటే కొన్ని వాస్తవంగా ఏంటంటే రియల్ ఎస్టేట్ లో ఏమైందంటే కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరిగాయి. అంటే నేను రైతు నుంచి కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి పబ్లిక్ లో ఏమవుతుందంటే రియల్ ఎస్టేట్ లో రేట్లు కూడా చాలా ఎక్కువ భూములలో, అంటే చిన్న చిన్న విలేజ్లలో కూడా కాలనీలలో కూడా గజ ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలు, మినిమం ఐదు వేల రూపాయలు ఇట్లా కట్టా పెట్టినప్పుడు ఏంటంటే ప్రజల్లో కూడా కొంత ఆసక్తి తగ్గిన మాట యథార్థం. నేను మా ఖమ్మం అంటే హైదరాబాద్ తర్వాత హైయెస్ట్ రియల్ ఎస్టేట్ ఉంది డైరెక్ట్ గా ఖమ్మమే, తెలంగాణ ప్రాంతంలో. ఎందుకంటే మాకు విజయవాడ బార్డర్ ఉంటుంది, ఇక్కడ అమరావతి, గుంటూరు చాలా దగ్గరికి బాగా సంబంధాలు ఉంటాయి. సో అక్కడ కూడా తగ్గింది, ఇక్కడ మనకాడే కాదు.
ఓకే
ఓవరాల్ గా ఏంటంటే ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు రేట్లు ఎట్లుంటే రెండు వేల ముప్పై ఒక ఐదు సంవత్సరాల అడ్వాన్స్ రేట్లు పెడుతున్నారు. సో అవి కూడా అట్లాంటి కూడా ప్రత్యక్ష కారణం ఉంది.
ఓకే
మీరు చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ తగ్గడానికి కూడా అది చాలా కారణం. ఒక రైతు దగ్గర నుంచి ఎకరం యాభై లక్షలు కొన్నప్పుడు
ఓకే అంటే జనాలకు భూమి కొనాలనే ఇంట్రెస్ట్ తగ్గింది.
ఒకటే మేడం, మీరు గమనించాలి, రైతు దగ్గర నుంచి ఎకరం యాభై లక్షలు కొంటారు మేడం, ఐదు ఎకరాలు ఒక రెండున్నర కోట్లు పెట్టుకుంటారు.
అవును,
రెండున్నర కోట్ల దాన్ని దాదాపు ఒక పది కోట్లకు డిజైన్ చేస్తున్నారు. అది వెంచర్ రూపాలకు వచ్చి చిన్నగా సెట్టింగ్లు అవన్నీ చేసి పార్కింగ్ చేసి కింద మట్టి పోసి జేసీబీ తోటి చదువునించి దాన్ని ఏకంగా పది కోట్లు తీసుకుపోతున్నారు. అంటే ఇక్కడ అమ్మిన రైతుకి సరిగా లాభం రావట్లేదు, ప్రత్యక్షంగా కొనే వ్యక్తి కూడా లాభం రావట్లేదు. ఇది ఖచ్చితంగా మనం అడ్మిట్ చేయాలి. దీన్ని రియల్ ఎస్టేట్ డౌన్ ఎక్కడా కాలేదు, కొనే వాళ్ళు అప్పుడు ఉన్నారు, అమ్మే వాళ్ళు అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు.
ఓకే
కానీ ఈ అవాంఛనీయ రేట్లు కానీ ప్లాట్లకు మీరు చూడండి, ప్లాట్ ఒక ఒక రూపంలో కాబట్టి ఇంకో రూపంలో, అంటే ప్లాట్ల రూపంలో పెంచుతున్నారు లేదా ఇండ్లకు పెంచుతున్నారు. ఇవాళ చిన్న చిన్న టౌన్లలో కూడా వీళ్ళు ఒక్క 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 ఎంప్లాయీ జాబ్ చేస్తే ఇవాళ ఇల్లు కొనే పరిస్థితి లేదు.
ఓకే
మీరు చాలా స్పష్టంగా ఈ అంశాన్ని గమనించాలి.
అవును.
సో ఇంట్లో ఇద్దరు కుటుంబ సభ్యులు ఇద్దరు జాబ్ చేస్తే తప్ప వాళ్ళు ఈఎంఐలు కట్టే పరిస్థితి కూడా లేదు. అంటే మినిమం
ఒకసారి నాగేందర్ గౌడ్ గారు వర్షన్ తీసుకుందాం. మళ్ళీ మళ్ళీ శ్రీనివాస్ గారు, అప్పుకు సంబంధించి ప్రతి గత ప్రభుత్వం పైన వేయడమే కానీ ప్రస్తుత ఆదాయం తగ్గిపోవడంతోనే ఎక్కువ ఇబ్బందులు వస్తున్నాయి అనేది, అంటే మీరు అప్పుకు వడ్డీలు కిస్తీలు కడుతున్నామని చెప్పేసి అంటున్నారు.
ఒకటి ఒకటి
వాళ్ళు అవే కట్టారు, కానీ వాళ్ళ వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున ఫేస్ చేసినట్టు అనిపించలేదు. మీకెందుకు ఇంత ఇబ్బంది అవుతోంది? అండ్ ఈ లెక్క కూడా తప్పే చెప్తున్నారని చెప్పేసి బీఆర్ఎస్ అంటోంది.
ఒకటి జ్యోత్స్న గారు జ్యోత్స్న గారు బీఆర్ఎస్ వారు కానీ బీజేపీ వారు
మీరు కూడా లక్ష కోట్లు ఇస్తున్నారు ఇప్పటికీ లోన్లు.
ఆ మీ మీది లక్ష కోట్ల అప్పు అంటున్నారు.
కానీ కలిసి కామన్ గా మాట్లాడడం ఏంటంటే ప్రభుత్వాన్ని బదనం చేస్తే కుట్ర. ఇప్పుడు ఒకటి జ్యోత్స్న గారు ఒకటి దయచేసి గమనించండి, బీఆర్ఎస్ వారు కానీ బీజేపీ గారు ఒకటే స్టాండ్. కాంగ్రెస్ పార్టీని పది నెలల కాలంలో సంవత్సరంలో బదనం చేయాలి. ఈ దేశాన్ని పరిపాలించిన మోడీ పదకొండు సంవత్సరాలు అయింది, బీఆర్ఎస్ వాళ్ళు తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించారు. ఇవాళ ఇంకొకటి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు దీనికి సంవత్సరానికి అంచనా వేసిన మాట యథార్థమే. కాకపోతే ఏంటంటే మీరు గతంలో కూడా ఏమనుకున్నంటే ఈ సంవత్సరం ఆగస్టులోనే యాక్చువల్ గా భూముల భూముల యొక్క రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచాలని ప్రభుత్వం అనుకుంది. ఈ శాఖకు సంబంధించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా అనుకున్నారు. బహుశా వచ్చే వారం కూడా దీనికి సంబంధించినటువంటి ఒక మీటింగ్ జరగడానికి కూడా అవకాశం ఉంది. అదేవిధంగా ఎల్ఆర్ఎస్లు కావచ్చు, కొన్ని అనధికారిక లేఅవుట్లు కూడా కొన్ని ఉన్నాయి జ్యోత్స్న గారు. సో దాన్ని కూడా మరి మున్సిపల్ శాఖ కానీ పంచాయతీరాజ్ శాఖలతో సమన్వయం చేసుకొని మరి దానికి సంబంధించింది ఎట్లా చేయాలి విధి విధానాలు కూడా ఆలోచించవలసి ఉంటుంది. ఇంకా అదేవిధంగా జియో నెంబర్ యాభై తొమ్మిదికి సంబంధించింది కూడా గతంలో చూసాం మనం. కేసీఆర్ గారు ఏంది ఆ జియో నెంబర్ యాభై తొమ్మిది చేయటము, దాని ద్వారా కొన్ని రెగ్యులేట్ చేయడం కూడా జరిగింది. రెగ్యులేట్ చేసినప్పుడు ఆటోమేటిక్ గా రిజిస్ట్రేషన్ పెరిగితే ఆటోమేటిక్ ఇన్కమ్ వస్తుంది. మనం చూసాం హైదరాబాద్ లో ఉప్పల్ బగాయత్ కావచ్చు, కొన్ని చోట్ల కొన్ని వందల వేల ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఆ భూములు అప్పుడు కేసీఆర్ గారు అమ్మినప్పుడు కూడా దాదాపు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది అన్నాడు. At the same time registration శాఖలు కూడా ఆదాయం వస్తుంది కదా. మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వ భూములు అమ్మడం ఎక్కడ కూడా ప్రోగ్రాం పెట్టలేదు.
ఓకే, ఇప్పుడు అప్పు అప్పు గురించి
బహుశా నా అంచనా ప్రకారం షార్ట్లు పెడతానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే దానివల్ల ఒకటి ఒకటి చూస్తాం కదా, దానివల్ల ఏంటంటే పేదలకు కూడా ప్రభుత్వ రేటుకి భూములు వచ్చినట్టు. ఇక్కడ పేదలకు ఏంటంటే ప్రభుత్వ రేటు, ఇవాళ బయట చూస్తున్నాము రేట్లు ఊహకందకుండా ఉంటున్నాయి. ఒక్క ఎకరము అంటే చిన్న చిన్న ఒక నూట యాభై గజాల ఇల్లు కూడా యాభై లక్షలు అరవై లక్షలు ఉంటుంది. ఇవాళ ఏంటంటే అది గవర్నమెంట్ ప్రభుత్వ భూములు ఏంటంటే రెగ్యులేట్ చేసి దాన్ని పేద ప్రజలు ఎవరైతున్నారో దానికి ప్రభుత్వ రేటు ప్రకారం అమ్మటం వల్ల వాళ్ళకు బెనిఫిట్ జరుగుతుంది, ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది.
శ్రీనివాస్ గారు, అంటే అప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం, అంటే కొన్ని నెలల క్రితం తీసుకున్న నిర్ణయం ఏంటంటే ప్రభుత్వానికి ఖజానాకు తీవ్ర నష్టం జరుగుతోంది, ప్రభుత్వం లెక్క ఒకటి ఉంటుంది, మార్కెట్ లెక్క ఒకటి ఉంటుంది, వీటిని దగ్గర తీసుకురావాలనుకున్నారు.
At the same time
అంటే మార్కెట్ రేట్ ఎంత మార్కెట్ ఉందో ప్రభుత్వ రేటు కూడా అంతకు తీసుకెళ్తే ఇప్పుడు రిజిస్ట్రేషన్ అప్పుడు ఏంటంటే కొనుక్కున్న వాళ్ళు ప్రభుత్వ రేటు ఎంత ఉంటే మిగతాది డబ్బులు కడతారు, లోన్ ఒకవేళ అమౌంట్ ఉంటే ఆ లోన్కు మాత్రమే రిజిస్ట్రేషన్ ఛార్జ్ ఫీ పే చేస్తారు. అలా కాకుండా మార్కెట్ రేట్ అయిందనుకోండి, ఆ రిజిస్ట్రేషన్ ఆ పర్సంటేజ్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కదా, అది రెగ్యులరైజ్ చేద్దాం అనుకున్నారు, అది చేద్దాం అనుకున్నారు.
అంటే ఒక్కటి ఒక్కటి చూస్తాం ఇక్కడ క్లారిటీ ఏంటంటే ఒకటే బయట మార్కెట్ రేటు రిజిస్ట్రేషన్ రేటుకి చాలా తేడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఖమ్మంలో కూడా మా ఏరియాలో కూడా ఒక కాడ ఎకరం కోటి రూపాయలు రిజిస్ట్రేషన్ రేటే ఉంది మా ఖమ్మం రూరల్ మండలంలో. కానీ పబ్లిక్ అది పది కోట్లు ఉంది. పది కోట్లు చేయలేం కదా మనం గవర్నమెంట్ తరఫున, అది బాగుండదు కదా.
సో ఎంతో కొంత మార్చేసి చేస్తే కాస్త రిజిస్ట్రేషన్ డబ్బులు ఎక్కువ వస్తాయని.
ఖచ్చితంగా ఒక ఒక ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ యాక్చువల్ చెప్పాలంటే పెంచడం వల్ల కూడా కొన్ని ఒక లాయర్ చెప్పాలంటే కొన్ని బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రజోపయోగ కార్యక్రమాలకు సంబంధించిన భూములు ఇవన్నీ కూడా నేషనల్ హైవేస్ కి ప్రాజెక్టుకి రకరకాలు తీసుకుంటారు. మన లగచర్ల సంఘటన కూడా చూసాము. సో పెంచడం వల్ల రైతులకు కూడా కొంత బెనిఫిట్ జరుగుతుంది చాలా వరకు, రైతులకు కావచ్చు, భూమి హక్కుదారులకు కావచ్చు.
ఓకే
రెండు వేల పదమూడులో మన్మోహన్ సింగ్ గారే కదా ఆ చట్టం తీసుకొచ్చింది, భూమి భూసేకరణ చట్టం రెండు వేల పదమూడు ఒక ల్యాండ్ మార్క్ భారతదేశంలో.
ఓకే
అంతకుముందు ఏంటి ఎంత ఉంటే అంత తీసుకునేవాడు.
ఓకే మళ్ళీ ఒక్క నిమిషం, మళ్ళీ మనకు సమయం అయిపోతుంది ఆ టాపిక్లోకి వెళ్తే.
అందుకే మన మన్మోహన్ సింగ్ గారు చట్టం తర్వాత
నాగేంద్ర గారు,
అంటే లింకులు ఉన్నాయి జ్యోత్స్నా గారు, ఇవన్నీ ఒకదాని కూడా లింకులు ఉంది.
ఓకే,
ఇప్పుడు రైతులకు ఏంటంటే భూమి ఇవ్వాలి అంటే వాళ్ళకు కూడా రిజిస్ట్రేషన్ కదా మేడం, రొటీన్ రొటేషన్ కదా. మనీ సర్క్యులేషన్ అంటే భూముల రూపంలో అమ్మటాలు
మేడం
యాక్చువల్ గా ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ మీరు ఎక్కడ అంటే రెండింటిని క్రమబద్ధీకరించి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరుగుతాయేమోనని పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు.
కొనుగోలు. ఆగస్టు లో అనుకున్నాం మేము, యాక్చువల్గా ఆగస్టు లో ప్లాన్
ఒక
జ్యోత్స్న గారు
చేసాం.
వారం రోజుల మేళా జరిగింది, రిజిస్ట్రేషన్ మేళా. ఆ మంత్ కాస్త గట్టిగానే వచ్చినట్టున్నది ఆదాయం, ఆ తర్వాత మంత్ లో కనిపించలేదు.
ఆగస్టు లో కూడా జ్యోత్స్నా గారు ఆగస్టు లో కూడా అనుకున్నాం భూముల రేట్లు పెంచుదాం అనుకున్నాం, కానీ కొన్ని కారణాల వల్ల వీలు పడలేదు.
ఓకే, నాగేంద్ర
జ్యోత్స్న గారు
ఖచ్చితంగా మళ్ళీ స్టార్ట్
గౌడ్ గారు అభిప్రాయం చెప్ప. ఓకే, మధ్య శ్రీనివాస్ గారు.
పెంచకుండా ఈ రాష్ట్ర ఆదాయం పెంచే అవకాశం ఉన్నది.
ఓకే
విశ్వాసం పోతుంది, ప్రజలకు విశ్వాసం పోతా ఉంది, భయపడతా ఉన్నారు.
జ్యోత్స్నా గారు, ఈ మీరు దయచేసి నేను హెచ్ఎంటీ ప్రధానిగా హెచ్ఎంటీ సాక్షిగా ఒకటే చెప్తున్నా, బీజేపీ వారు బీఆర్ఎస్ వారు హైదరాబాద్ బ్రాండ్
ఓకే ఓకే
అరే వాస్తవం కాదా శ్రీనివాసరెడ్డి
ఇమేజ్ దయచేసి దెబ్బతీసే
ఓకే ఒక్క నిమిషం అల్జాపూర్
గారు? వాస్తవం కాదా? రెవెన్యూ తగ్గలేదా చెప్పండి,
హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ మీరు
శ్రీనివాస్ గారు, ఒక్క నిమిషం
అటెంప్ట్ చేయండి కదా.
అధికారంలో ఉంటేనే
అల్జాపూర్ శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం. మధ్య శ్రీనివాస్ గారు, అంటే ఈ లెక్క తప్ప, అంటే రిజిస్ట్రేషన్ల శాఖ నుంచి ఇప్పుడు ఏదైతే లెక్క చెప్తున్నారో లక్షం పద్దెనిమిది వేల కోట్లు అయినప్పుడు ఇప్పటి వరకు వచ్చింది తొమ్మిది వేల కోట్లు.
పదిహేను వేల కోట్లు కూడా రాదు.
ఇప్పుడు ఈ నాలుగు నెలల్లో తొమ్మిది వేల కోట్లు అనేది టార్గెట్, అంత కాకపోయినా ఒక ఏడు వేల కోట్లైనా టార్గెట్.
ఎస్
అటువంటిది ఉండేటువంటి అవకాశం ఇది లెక్కే, ఇక్కడ మీ దగ్గర నుంచి వచ్చిన లెక్కే ఇది.
లెక్కే, ఆన్ రికార్డ్ లెక్కే జ్యోత్స్నా గారు.
ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏముంటది అందులో
ఓకే, నేను ఒకటి జ్యోత్స్నా గారు మీరు దయచేసి నన్ను ఆన్సర్ చెప్పండి ప్రజానీకానికి.
చెప్పండి.
ఎందుకంటే బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఏంటంటే ఎస్ ఎస్ వాళ్ళు ఉంటేనే అధికారంలో తప్ప లేకపోతే లేదనే కాడికి వచ్చింది.
థర్టీ సెకండ్స్ లో క్లోజ్ చేయండి.
హైదరాబాద్ ను బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసే ప్రయత్నాలు తప్ప వేరే ఏం లేదు. రియల్ ఎస్టేట్ పడిపోయిందో పడిపోయిందో గ్లోబల్ ప్రచారం చేసుకొచ్చి వాళ్ళ రాష్ట్రంలో ఒక రియల్ ఎస్టేట్
అన్న సీనన్న సీనన్న
ఓకే
పడిపోవడానికి కూడా పరోక్షంగా వీళ్ళే
రాష్ట్రం అప్పుల
ఓకే
కారణమయ్యారు.
పాలైంది, రాష్ట్రం
ఓకే
ఖచ్చితంగా మేము తీసుకొస్తాం
అప్పుల పాలైంది.
చూద్దామండి, చూద్దాం చూద్దాం.
మేడం, మళ్ళీ వస్తుంది.
మీరు అంటున్నారు ఈ రెండు మూడు నెలల నుండి అయితే బెటర్ గానే ఉంది, ఖచ్చితంగా రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. చూద్దాం. And thank you so much అండి డిస్కషన్ లో పాల్గొన్నందుకు. మద్ది శ్రీనివాస్ గారు, అల్జుబర్ శ్రీనివాస్ గారు, నాగేందర్ గౌడ్ గారు, thank you thank you అండి. ఇది వాళ్ళ న్యూస్ అనాలిసిస్. చూస్తూనే ఉండండి హెచ్ఎం టీవీ. వార్త ఆగదు, నిజం దాగదు.